కృపాసత్య సంపూర్ణుడైన క్రీస్తు నామమున మీకు శుభం. మన పాఠం పరమగీతం మొదటి అధ్యాయం 9 నుండి 16 వచనం వరకు. ఏకాగ్రతతో ప్రతి మాట జాగ్రత్తగా వినండి. కాపరి అంటున్నాడు, నా ప్రియురాలా, ఫరోయొక్క రథాశ్వములతో నిన్ను పోలుస్తాను. ఆభరణముల చేత నీ చెక్కిళ్ళు, హారముల చేత నీ కంఠము శోభిల్లుతున్నాయి. వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చేయిస్తాము. ఆమె అంటోంది, రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించింది. నా ప్రియుడు నా వక్షస్థలమందున్న గోపరసమంత సువాసన గలవాడు. నాకు నా ప్రియుడు ఏన్గెదీ ద్రాక్షవనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు. అతడంటున్నాడు, నా ప్రియురాలా, నీవు సుందరివి సుందరివి, నీ కన్నులు గువ్వ కన్నులు. ఆమె అంటోంది, నా ప్రియుడా, నీవు సుందరుడవు, అతి మనోహరుడవు. మన శయనస్థానము పచ్చని చోటు, మన మందిరముల దూలములు దేవదారు మ్రానులు, మన వాసములు సరళపు మానులు. దేవుని బిడ్డలారా, వింటున్నారా? పరమగీతం వైవాహిక ప్రేమకు సంబంధించిన పాట. ఇది చౌకబారు ప్రేమ కాదు. భార్యాభర్తల మధ్య పవిత్రమైన ప్రేమబంధమిది, బంధకం కాదు. షూలమ్మితి ఫరోయొక్క రథాశ్వములతో పోల్చబడింది. షూలమ్మితి సహజ సౌందర్యాన్ని ప్రేమికుడు వర్ణిస్తున్నాడు. ఆమె చెక్కిళ్లు ఎంతో అందంగా ఉన్నాయి. ఆమె కంఠం చక్కగా తీర్చిదిద్దినట్లుంది. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సంఘమే వధువు. సంఘములోని అందాన్ని ఆయన చూడగోరుతున్నాడు. అలాగే ఇశ్రాయేలు దేవుడు ప్రేమించిన జాతి. ఆ జాతి తన దేవునికి నమ్మకంగా జీవించాలి. ఇశ్రాయేలు దేవునికి ఆధ్యాత్మిక భార్య. ఆమె విశ్వాసఘాతుకి కాకూడదు. దేవుడు నిబంధన దేవుడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ఆయన నిబంధన చేసుకున్నాడు. ఆడిన మాట తప్పని దేవుడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలోని సంఘ వధువు ఎంతో అందచందాలు గలది. తన ప్రియ సంఘాన్ని ఆయన వాక్యోదక స్నానంలో శుద్ధీకరించుకుంటున్నాడు. తన ఎదుట తన సంఘమును నిష్కళంకమైనదిగా నిలువబెట్టుకోవాలని ఆయన కోరిక. సంఘము యొక్క పరిమళ తైల సువాసన అంతటా వ్యాపించాలి, గుబాళించాలి. 23వ కీర్తనలో దావీదన్నాడు, నా శత్రువుల ఎదుట ఆయన నాకు భోజనం సిద్ధం చేశాడు. నూనెతో నా తల అంటాడు. నా గిన్నె నిండి పొర్లుతోంది. ప్రభువు బల్ల సహవాసం ఎంతో ఆశీర్వాదకరం. ప్రభువును సమీపించి ఆయనకు చెప్పాలి, ప్రభూ, నీవే మొదట నన్ను ప్రేమించావు గనుక నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
గోపరసం, బోళము, సుగంధం ఆమె హృదయంలోనే ఉన్నాయి. గోపరసం అంటే యేసుక్రీస్తే. గోపరసమునే బోళము అంటారు. యేసుప్రభు చనిపోగా నికోదేము, అరిమతయ్య యోసేపు కలిసి ఆయన శవాన్ని సమాధిలో పెట్టారు. ఈ బోళం అనే గోపరసము మన హృదయంలో ఉండాలి. మన భావజీవితం పరిమళభరితమై ఉండాలి. క్రైస్తవ మతాచారాలు మాత్రం కాదు, వాటిని మించిన ఆధ్యాత్మిక అనుభవం మనకుండాలి. మన ప్రభువు కర్పూరపు పూగుత్తులతో సమానం. కర్పూరం మనకు చిరపరిచితమైన దినుసు. ఇది హెన్నా అనే ఓషధిలో నుండి తీయబడింది, తయారు చేయబడింది. కర్పూర పూరాసి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది, పరిమళభరితం చేస్తుంది. ఏన్గెదీ అనే ప్రదేశం మృత సముద్రానికి దగ్గరగా ఉంది. దావీదు సౌలు వద్ద నుండి పారిపోయి ఎన్గెదిలో దాక్కున్నాడు. ఆ స్థలమంతా కర్పూర పుష్పాలతో నిండి ఉంది. అలాగే క్రీస్తునందు ఆకర్షణీయమైన సౌందర్యం ఉంది. ఆయన అతికాంక్షణీయుడు. ఆయన కర్పూర పూరాశి. ఆయన లోకపాపమును మోసుకొని పోయిన దేవుని గొర్రెపిల్ల. 34వ కీర్తన 8వ వచనం, ఆయన దయాళుడని ఉత్తముడని రుచిచూచి తెలుసుకోండి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండడానికి మన కోసం తనను తాను దేవునికి బలిగా అర్పణగా అర్పించుకున్నాడు. తన కుమారుణ్ణి గురించి దేవుడన్నాడు, ఇడుగో నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. దేవుని బిడ్డలారా, వింటున్నారా? యేసుక్రీస్తు మనకెంతో ప్రియమైనవాడు. ఏన్గెదీ ద్రాక్ష తోటలలో కర్పూర పూగుచ్ఛము లాంటివాడు. ఆయనే నిజమైన ద్రాక్షవల్లి. ఆయనే లోకానికి వెలుగు. ఆయన మహాసేవకుడు. ఆయనే లోకపాపానికి ఏకైక బలి. ఆయనే మార్గం, సత్యం, జీవం. ఆయన పరిమళ పుష్పగుచ్ఛం. ఆయన దేవుని గొర్రెపిల్ల. ఆయన యందు అబ్రహాము యొక్క విశ్వాసం, యాకోబు ఆధ్యాత్మిక విజయం, మోషే సాత్వికం, ఏలియా ఆసక్తి, యోబు పరిశుద్ధ శీలం, యోహాను ప్రేమ ఇవన్నీ ఏకీభవించి పరాకాష్ఠనందుకున్నాయి. ఆయన యందు సత్యము, నీతి, జ్ఞానము, ప్రేమ, కనికరము, స్నేహశీలము, వైభవము, పరాక్రమము, ప్రతాపము, సార్వభౌమత్వము, వినయము, సహనము, విశ్వసనీయత, ఉత్కంఠ, ధైర్యం, పవిత్రత మొదలైన కృపలన్నీ గుప్తమై ఉన్నాయి.
ఆయన సర్వములో సర్వమై ఉన్నాడు. ఆ యేసే నీ రక్షకుడు, నా రక్షకుడు. సంఘమంటోంది, నా ప్రియ యేసు, నీవు సుందరుడవు, అతి మనోహరుడవు. ప్రభువన్నాడు, ప్రియురాలా, నీవు సుందరివి, నీ నేత్రములు అందమైనవి. నల్లని దాన్ని అని న్యూనతాభావం పెట్టుకోవద్దు. నేను నిన్ను అందంగా తీర్చిదిద్దుతాను, అందుకే నిన్ను చేపట్టాను. యోహాను సువార్త 17వ అధ్యాయం 6వ వచనంలో ప్రభువు తన మహాప్రార్థనలో అన్నాడు, తండ్రి, లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుష్యులకు నీ నామమును ప్రత్యక్షపరిచాను. వారు నీవారై ఉన్నారు. నీవు వారిని నాకు అనుగ్రహించావు. వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. మన ప్రధాన యాజకుడైన యేసు అన్న మాటలివి. పాత నిబంధనలో కూడా దేవుడు ఇశ్రాయేలును క్రీస్తునందే చూచాడు. కాబట్టి ఇప్పుడు మనం దేవునికి, ఆయన కుమారునికి అందంగా కనపడుతున్నాము. ఆమె కన్నులు గువ్వకండ్లలాగా ఉన్నాయని మెచ్చుకుంటున్నాడు. ఇందులో ఒక రహస్యముంది. ఆయనే పావురం, అనగా పరిశుద్ధాత్మ సంకేతం. అదే వెలుగు ఆమె కన్నులలోకి వచ్చి అవి గువ్వ కన్నుల వలె కనిపిస్తున్నాయి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 22వ వచనం, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉన్న ఎడల నీ దేహమంతా వెలుగుమయమై ఉంటుంది. మత్తయి సువార్త 10వ అధ్యాయం 37వ వచనం, శిష్యత్వపు వెలను గురించిన వచనమిది. తల్లినైనా తండ్రినైనా నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. కుమారుణ్ణి గాని కుమార్తెను గాని ఎక్కువగా నాకంటే ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. మన దృష్టి ఆయన మీద నిలిచి ఉంటే అప్పుడు ఆయన సౌందర్యం మనలో ప్రతిఫలిస్తుంది. ఆమె అంటోంది, మన మందిరం దూలములు దేవదారు మ్రానులు, వాసములు సరళపు మానులు, మన శయనస్థానం పచ్చని చోటు, పచ్చిక గల చోట్లు. ఆయన అలాంటి చోట్లలోనే మనల్ని పరుండ చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, వింటున్నారా? షూలమ్మితి వచ్చినట్లే మీరు కూడా ప్రభువు వద్దకు వచ్చి ఆయనతో ఆయనలో జీవించండి. పచ్చిక గల చోట్లు ఎంతో ఆకర్షణీయమైనవి. యేసు ప్రభువు శిశువై జన్మించినప్పుడు ఆయనను పశుల తొట్టిలో గడ్డి మీద పడుకోబెట్టారు. ఆయన కాపరి అయి వచ్చినప్పుడు పచ్చిక గల చోట్ల ఆయన మనల్ని పరుండచేస్తాడు. దేవుని బిడ్డలారా, షూలమ్మితిలో ఒక విధమైన అభద్రతాభావం పొడసూపింది. కాపరి ఆమెను ప్రోత్సహిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. ఆమెను ప్రియురాలా అని సంబోధిస్తున్నాడు. రథాశ్వములు ఎంతో అందమైనవి. ఆమెను ఫరో రథానికి పూంచిన గుర్రాలకు పోలుస్తున్నాడు. ఫరో రథాశ్వాలలో నీవు ఒక గుర్రంలాగా ఉన్నావు.
రథాశ్వము అని ఆమె సొగసును వర్ణించడంలో ఎంతో కవిత ఉంది. రథాశ్వములు మగగుర్రాలు, వాటి మధ్య ఆడుగుర్రంలాగే నీవున్నావు అని భావం. ఆమె ఆభరణాలు, కంఠహారాలు ఆమె సౌందర్యాన్ని ఇనుమడింపచేస్తున్నాయి. ఆమె కంఠం, చెక్కిళ్ళు ఎంతో అందంగా ఉన్నాయి. చెవులకు కమ్మలు, కంఠహారములు ఆమె ధరించి ఉన్నది. అవి శోభాయమానంగా ఉన్నాయి. యెరూషలేము కుమార్తెలు ఆమెకు బంగారు సరములు చేయిస్తామంటున్నారు. అంతకు ముందు నల్లపిల్ల అని ఆమెను తూలనాడారు. వారు తమ అభిప్రాయం మార్చుకున్నారు. కాపరితో వారు ఏకీభవిస్తున్నారు. ఆమె అంతఃసౌందర్యాన్ని వారందరూ గుర్తించారు. 12వ వచనం, రాజు విందుకు కూర్చున్నాడు. పరిమళ తైల సువాసన గుబాళించింది. పరిమళం ప్రత్యేక ఆకర్షణ. తన రాజునే తలపోసుకుంటున్నది. ఆమె కండ్లు గువ్వ కన్నులు. మనము పావురముల వలె నిష్కపటులమై ఉండాలని ప్రభువు చెప్పాడు. దేవుని బిడ్డలారా, ఈ ప్రేమ పాటలో మొదటి అధ్యాయం ముగిసింది. ఒక పురుషుడు, ఒక స్త్రీ, వీరిద్దరి మధ్య పరస్పర ఆకర్షణ, ప్రేమ, వారి ప్రణయం ఉదాత్తమైన శైలిలో వర్ణించబడడం, ఈ గొప్ప గ్రంథం బైబిలులో చేర్చబడడం గొప్ప విశేషం. దేవుడు తన ప్రజలను ప్రేమిస్తాడు. వారిలోని మంచితనాన్ని గుర్తించి ప్రోత్సహిస్తాడు. యేసు ప్రభువు ప్రకటన గ్రంథంలో 7 సంఘాలకు ప్రేమలేఖలు రాశాడు. వాటిలో ప్రతి సంఘములోని మంచితనాన్ని ఎంతో శ్లాఘించాడు. లోపాలుంటే వాటిని కూడా ఎత్తిచూపాడు. మొదట నీకున్న ప్రేమను వదిలావని నీ మీద నేరం మోపుతున్నాను అని ఎఫెసీ సంఘాన్ని మందలించాడు. నేను నీలో, నీవు నాలో ఉండాలి. నీతో నేను, నాతో నీవు భోంచెయ్యాలి. అది నాకెంతో ఇష్టం. అలా కాని పక్షంలో నిన్ను ఉమ్మేస్తాను, జాగ్రత్త అన్నప్పుడు లవొదికయ సంఘాన్ని ఆయన ఎంత ప్రేమించాడో వ్యక్తమవుతుంది. వధూవరుల దాంపత్య ప్రేమ ఎంతో ప్రగాఢమైనది. స్త్రీ పురుషుల మధ్య పవిత్రమైన, నిస్వార్థమైన, త్యాగపూరితమైన ప్రేమను దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు. పురుషులారా, మీ భార్యలను ప్రేమించండి. స్త్రీలారా, మీ భర్తలకు లోబడి ఉండండి అని దేవుని వాక్యం హెచ్చరిస్తోంది. దీనిని పెండ్లి పాట అని కూడా చెప్పవచ్చు. ఇద్దరు ప్రేమికులు ఒకరినొకరు కలుసుకుంటారు, వారి మనోభావాలను పంచుకుంటారు, ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులవుతారు. మొదటి అధ్యాయంలోని కొన్ని పదాలు ప్రేమభావాన్ని ఎంతగానో వ్యక్తం చేస్తున్నాయి. ముద్దు, ప్రేమ, ఆకర్షణ, సంతోషం, ఉత్సాహం, సౌందర్యం, ఆభరణాలు, విందు, ఈ మాటలన్నీ పెండ్లికి సంబంధించిన పదజాలం.
ప్రకృతి శోభ, పరిమళ తైలం, సువాసన ఈ అధ్యాయమంతటా పర్యాప్తమై ఉంది. ఏదేను తోటలో ఆదాము హవ్వలు ఒకరినొకరు గాఢంగా ప్రేమించుకున్నప్పుడు దేవుడు వారితో ఉన్నాడు, వారిని దీవించాడు. దేవుని దృష్టిలో స్త్రీ పురుషులిద్దరూ సమానమే. షూలమ్మితికి ఆమె ప్రియ కాపరికి మధ్య సంభాషణ ఎంత ఉదాత్తమైనదో గుర్తించండి. అది చౌకబారు కామం కాదు, నిష్కపటమైన ప్రేమ. ప్రేమకు ఇష్టమయ్యే వరకు ఎవరూ మమ్మల్ని తొందర చేయవద్దు, కలవరపరచవద్దు అని మిమ్ములను బ్రతిమాలుకుంటున్నాను. ఈ అధ్యాయంలోని పాఠాలు మరొకసారి మననం చేసుకుందాము. నీలో నాలో ఎట్టి అందము లేకపోయినా యేసుక్రీస్తు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మనల్ని అందంగా తీర్చిదిద్దుతాడు. న్యూనతాభావంతో మనము అట్టిట్టు కానక్కర్లేదు. మాటలతోనే కాదు, క్రియారూపంలో కూడా మన ప్రేమను మనం వ్యక్తం చేయాలి. యోహాను సువార్త 14వ అధ్యాయం 21 నుండి 24 వచనం వరకు ప్రభువు అన్నాడు, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనేవాడే నన్ను ప్రేమించేవాడు. నన్ను ప్రేమించేవాడు నా తండ్రి వలన ప్రేమించబడతాడు. నేను వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుంటాను. ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొంటాడు. అప్పుడు నా తండ్రి వానిని ప్రేమిస్తాడు. మేము వాని వద్దకు వచ్చి వాని వద్ద నివాసము చేస్తాము. నన్ను ప్రేమించని వాడు నా మాటలు గైకొనడు. యేసు ప్రేమలో దినదినము ఎంతో ఎదగాలి. ఆయన అంతఃపురంలోకి వెళ్ళిపోవాలి. విందుశాలలోకి ఆయన ప్రేమ ధ్వజం కిందికి వెళ్ళిపోవాలి. ఆయన వెంట ఎంత దూరమైనా నిర్భయంగా నిశ్చింతగా వెళ్ళిపోవాలి. ఆయన ప్రేమ ఆధ్యాత్మిక లోతుల్లోకి నిన్ను నడిపిస్తుంది. ఆయన సహవాసంలో ఎంతో ఆనందం. ఆయనతో సంభాషణ నీకు ఆత్మానందం. ఆయన పట్ల భక్తి శ్రద్ధలు కలిగి నీకు అప్పగించబడిన పనిని నమ్మకంగా చేస్తూ ఉండాలి. నీ సొంత తోటను నీవు కాయాలి. 6వ వచనం, ఆయనను నీవు ప్రేమిస్తున్నావు అనడానికి విశ్వసనీయమైన సేవే రుజువు. మరియా, మార్తా ఇద్దరిలో నీవు ఎవరిలాగా ఉండాలనుకుంటున్నావు? ఇద్దరిలాగా ఉండు. మరియ ప్రేమ, మార్త సేవ ఈ రెండిటి మధ్య సమతౌల్యాన్ని పాటించాలి. తోటి విశ్వాసులకు దూరమైపోయేవు జాగ్రత్త. ఆయన మందలో ఉండి ఆయనను వెంబడించు. ఇదే పాఠం షూలమ్మితి మనకు నేర్పుతున్నది. ఇతర విశ్వాసులలో ఒకడివై యేసును వెంబడించు. మందల అడుగుజాడలను బట్టి నీవు వెళ్ళు. మంద కాపరుల గుడారముల వద్ద నీ మేక పిల్లలను మేపుకో.
యోహాను సువార్త 21వ అధ్యాయం 15 నుండి 25వ వచనం వరకు మనకు పేతురుకు ప్రభువు ప్రేమ పరీక్ష పెట్టి అంటున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తే నా గొర్రె పిల్లలను మేపు, గొర్రెలను కాయి. యేసు ప్రేమ మన సేవలో రుజువుకు వస్తుంది. దేవుని బిడ్డలారా, వింటున్నారా? పరమగీతంలోని వైవాహిక పవిత్రతను, ఆధ్యాత్మిక విలువలను గుర్తించండి. సంఘములోని నైతిక ఆధ్యాత్మిక పవిత్రత ఎట్టి పరిస్థితిలోనూ దిగజారిపోకూడదు. మరో మాట, భార్యాభర్తల మధ్య ఆకర్షణ దినదినము నూతనపరచబడుతూ ఉండాలి. క్రీస్తు తన సంఘమును ప్రేమించినట్లు, సంఘము తన శిరస్సైన క్రీస్తును మహిమపరిచినట్లు భార్యాభర్తల సంబంధాన్ని పరమగీతము గానం చేస్తుంది. ఇది ఒక సంగీత రూపకం. షూలమ్మితి నల్లనిది అనడంలో ఆమె ఒక పాపికి సూచనగా ఉంది. కాపరి రాజు ఆమెను ప్రేమించి క్షమించి రక్షించాడు. అప్పుడామె అందం బయలుపడింది. ఇది ఉపమాన రూపకమైన సందేశం. పావుర స్వరం దేశమంతా వినబడుతోంది అంటే అపొస్తలుల ప్రబోధం భూదిగంతాల వరకు వ్యాపించిందని భావం. 5వ అధ్యాయం మొదటి వచనంలో ఉద్యానవనంలో ఆమె రొట్టె ద్రాక్షరసం పుచ్చుకున్నట్లే ప్రభుభోజన సంస్కారం మార్మికంగా చెప్పబడింది. ముగింపులో మా శ్రోతలకు ఈ గ్రంథంలోని మూడు ముఖ్య పాత్రలను జ్ఞాపకం చేయగోరుతాము. 1 ప్రియ కాపరి, 2 షూలమ్మితి, 3 సొలొమోను. కాపరి యేసుక్రీస్తు, షూలమ్మితి సంఘం, సొలొమోను అంటే లోకం. రోమాపత్రిక 12వ అధ్యాయం మొదటి వచనంతో ఈ పాఠం ముగిస్తాము. సహోదరులారా, సజీవయాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకోండి. ఈ లోకమర్యాదను అనుసరించక మీ మనస్సు మారి నూతనమవటం వల్ల రూపాంతరం చెందండి. ప్రియశ్రోతలు, ఈ ప్రేమగీతంలోని వ్యక్తులను మనమెన్నటికీ మరిచిపోలేము. యేసు ప్రభు అనగానే మనకు ప్రియ కాపరి జ్ఞాపకం వస్తాడు. అలాగే షూలమ్మీతి అనగానే విశ్వాసి. విశ్వాసి ప్రభువు పట్ల చూపే ప్రేమ, ఆ ప్రేమను ప్రేమ భాషలో మనందరికీ అర్థమయ్యేటట్లు సొలొమోను రచించాడు. ఇందులోని ప్రతి మాట మనకు ప్రభువు పట్ల ఉన్న ప్రేమను మాత్రమే వ్యక్తం చేస్తుంది.
షూలమ్మీతి మాటల్లో ఏమి మనం గ్రహిస్తున్నామో? ఆమెకు ఇంకా ఎవరూ కనపడరు. అనేక మంది ఆమెను కోరిన వారున్నారు. సొలొమోనంతటి వాడే తనకున్నదంతా ఇచ్చేస్తాను రమ్మంటున్నాడు. తన యొక్క అంతఃపురానికి తీసుకువెళ్ళాడు. కాని ఆమె ఎవరి వైపు చూడదు. ఆమె దృష్టి కేవలము తన ప్రియ కాపరి అందే లగ్నమై ఉన్నది. అలాగే మనం కూడా ఈ లోకంలో అనేక శోధనలు మనల్ని చుట్టుముట్టినప్పుడు వాటి వైపు చూడకూడదు. మనము చూచేది మన ప్రభు అయిన యేసుక్రీస్తును. సొలొమోనులాగా ఈ లోకము మనల్ని ఆకర్షిస్తుంది. శరీరం ఒకటి ఉంది, లోకము శరీరము, సైతాను ఉన్నాడు. ఇలాంటి శోధనల వలయంలో మనమున్నప్పుడు పరమగీతం నిజంగా మనకు పరమగీతమే. మనల్ను ప్రేమలో ప్రోత్సహిస్తుంది, నడిపిస్తుంది. లోతైన అనుభవాలు మనకు కలగడానికి ఈ గ్రంథం ఎంతగానో ఉపకరిస్తుందని నమ్ముతున్నాము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.